సిద్ధు తండ్రి హార్ట్అటాక్ వచ్చినట్టుగా నాటకం ఆడి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నట్టుగా నటిస్తూ సిద్ధు చేతిలో కనిష్క చేతిని పెడుతూ, రే సిద్ధు, నేను ఇంకా ఎక్కువసేపు బతకనరా, కాబట్టి నా చివరి కోరిక ప్రకారం కనిష్క నువ్వు ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. రే, మీ నాన్న చివరి కోరికగా కనిష్కని పెళ్లి చేసుకోమని చెబుతున్నాడు. మీ నాన్న కోరిక తీర్చే బాధ్యత కొడుగ్గా నీ మీద ఉందిరా అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, నాన్న ముందు నువ్వు ఈ విషయం గురించి ఏమీ ఆలోచించకు, ఆపరేషన్ చేస్తానంటున్నారు కదా, ధైర్యంగా ఉండు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. లేదురా, నువ్వు నాకు మాటిస్తేనే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి బసవరాజు చెప్పడంతో, అలాగే నాన్న, నీకోసం నేను కనిష్కని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్పడంతో ఇక తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కనిష్క కూడా వచ్చినట్టుగానే వచ్చి తిరిగి వెనక్కి వస్తుంది. బసవరాజుతో, అంకుల్ యాక్టింగ్ మాత్రం సూపర్గా అదర కొట్టేస్తున్నారు, thank you uncle, thank you so much, మీ వల్లే ఇలాగే మీరు ఆ సీరియస్నెస్ని మెయింటైన్ చేసి త్వరగా మా పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టించేయండి. సిద్ధుకి నిజం తెలియక ముందే మా ఇద్దరి పెళ్ళి జరిగిపోవాలి, అప్పుడు సిద్ధుకి నిజం తెలిసినా కూడా తను ఏమి చేయలేడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక తర్వాత కనిష్క కూడా బాధ బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. తర్వాత తన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, అంకుల్కి నేనంటే ఎంత ప్రేమో కదమ్మా, అంకుల్ ఇప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తున్నారు, నాకు సిద్ధుకి పెళ్లి చేయాలని పరితపిస్తున్నారు, నిజంగా ఇటువంటి మావయ్య దొరకడం నా అదృష్టం, ఆ భగవంతుడి దయ వల్ల అంకుల్ త్వరగా కోలుకుంటే బాగుండు అని చెప్పి నేను కూడా అంకుల్ కోసం పూజలు చేస్తానని కనిష్క యాక్టింగ్ మొదలు పెట్టేస్తుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న సిద్ధు వాళ్ళ వదిన నీలిమ వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నాకేదో తేడా కొడుతుంది, గుండ్రాయిలాగా ఉండే మావయ్యకి ఇంత సడన్గా హార్ట్ అటాక్ రావడం ఏంటి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి నీలిమ అనుకుంటుంది. మరోపక్క తులసికి పెళ్లి ఖాయం అవ్వడంతో ఇంట్లో అందరూ కూడా హడావిడి చేస్తూ ఉంటారు. లక్ష్మి అమ్మవారికి పూజ చేస్తూ, తల్లి నీ వల్ల మా తులసికి పెళ్లి ఖాయమైంది, తులసి పెళ్లి తర్వాత అమెరికా వెళ్ళిపోబోతుంది, అబ్బాయి చాలా మంచివాడు, ఖుషి కూడా తమతో ఉండడానికి ఒప్పుకున్నాడు, నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది.
అమ్మ తులసి, జానులాగే నీ పెళ్ళి కూడా చాలా గ్రాండ్గా చేయాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ పెళ్ళి అంత ఆర్భటంగా చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా గుడిలో చేసినా చాలమ్మా. మేమిద్దరం పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతాము, కానీ ఆ తర్వాత అప్పులతో ఇబ్బంది పడేది మీరే కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో అది కాదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా, అయినా నలుగురిని పిలిచినంత మాత్రాన ఏమొస్తుంది చెప్పు, నాకు పెళ్ళి కాలేదని, నేను ఒక నష్ట జాతకురాలని, నాకు కుజదోషం ఉందని ఆ నలుగురు జనాలు జాను పెళ్ళప్పుడు నన్ను ఎన్నో మాటలు అన్నారు. మన మంచి కోరుకునే వాళ్ళను పెళ్ళికి పిలిస్తే పర్వాలేదులే, కానీ అలా వంకలు పెట్టే వాళ్ళను పిలవాల్సిన అవసరం లేదు. నా పెళ్ళికి మన కుటుంబం వాళ్ళ కుటుంబం ఉంటే అంతే చాలు, ఇంకా ఎవరు కూడా అవసరం లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అది కాదమ్మా, ఎంతోమంది నీకు పెళ్ళి కాదని మాట్లాడారు, వాళ్ళందరి నోర్లు మూయించాలంటే అంగరంగ వైభవంగా వాళ్ళను పిలిచి నీ పెళ్ళి జరిపించాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి అడ్డు చెప్పబోతూ ఉంటే, ఇంక నువ్వేం మాట్లాడుకో, డబ్బుల సంగతి నేను మీ నాన్న చూసుకుంటాము, నువ్వు పెళ్ళికి ఏ రంగు చీర కట్టుకోవాలి, పెళ్లి తర్వాత అత్తారింట్లో ఎలా ఉండాలి, వీటి గురించి ఆలోచించు అని చెప్పి లక్ష్మి తులసికి చెబుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, తులసికి పెళ్లి ఖాయమైందన్న విషయం జానుకు చెప్పారా అని కీర్తి అడుగుతూ ఉంటుంది. దాంతో లేదమ్మా, ఇప్పటి వరకు ఆ విషయం మర్చిపోయాను, జాను ఏం బిజీలో ఉంటుందోనని ఇప్పటి వరకు దానికి ఫోన్ చేయలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, తులసికి పెళ్లి ఖాయమైందని తెలిస్తే మొదట సంతోషించేది జానునే కదా, ఒకసారి ఫోన్ చేద్దాం అత్తయ్య గారు అని చెప్పి కీర్తి జానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా వీడియో కాల్ చేసి అందరూ కూడా జానుతో మాట్లాడుతూ ఉంటారు. జాను ఎలా ఉన్నావు జాను అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అమ్మ ఇక్కడ జయ గారు నాకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నారు, పేరుకి మీరు లేరనే బాధ తప్ప నాకు ఇంకే బాధ లేదు, కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే, నీ నోటి వెంట ఆ మాట విన్న తర్వాత మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలుసా జాను, ఇక నీ గురించి మేము ఎటువంటి దిగులు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత కీర్తి మాట్లాడుతూ, జాను నీకొక గుడ్ న్యూస్, మీ అక్క తులసికి పెళ్లి ఖాయమైంది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ వదిన చెప్పేది నిజమా, అక్కకి పెళ్లి కుదిరిందా, అబ్బాయి ఎవరమ్మా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో అబ్బాయి పేరు నరేష్, అమెరికాలో పెద్ద ఉద్యోగం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడే ఫోటో పంపిస్తాను చూడు అని కీర్తి వాట్సాప్లో జానుకి ఫోటో పంపించడంతో బావగారు హీరోలా ఉన్నారక్క అని చెప్పి జాను తులసితో అంటూ ఉంటుంది. అక్క, నీ పెళ్ళి ఖాయమైనందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం తెలుసా జాను, పెళ్లి తర్వాత తులసితో ఖుషి ఉండడానికి అతను ఒప్పుకున్నాడు అని కీర్తి చెప్పడంతో అయితే డబుల్ కంగ్రాట్స్ అక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నువ్వు ఎప్పుడొస్తావే మన ఇంటికి అని చెప్పి తులసి అంటూ ఉంటే ఒకసారి జై సార్ని అడిగి రేపే మన ఇంటికి బయలుదేరి వస్తాను, నాకు కూడా మీ అందరినీ చూడాలనుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే అయితే రేపు వస్తావు కదా, అందరం కలిసి రేపు మాట్లాడుకుందాం అని చెప్పి కీర్తి వాళ్ళు జానుకి బాయ్ చెప్తూ ఉంటారు. జాను కూడా అందరికీ బాయ్ చెప్తుంది. మొత్తానికి తులసి అక్కకు పెళ్ళి ఫిక్స్ అయింది. పెళ్లి తర్వాత అక్క అమెరికా వెళ్ళిపోబోతుంది అని చెప్పి జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో జై ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక జైని చూడగానే జాను, సార్ మీకొక గుడ్ న్యూస్, మా అక్కకు పెళ్ళి ఫిక్స్ అయింది అని చెప్పి జాను జైకి ముద్దు పెట్టేస్తుంది. ఇక దాంతో జై జానుని అలా చూస్తూ ఉంటాడు. సారీ సార్, మా అక్కకు పెళ్ళి కుదిరిందన్న ఆనందంలో మీకు ముద్దు పెట్టేశాను అని చెప్పి జాను అంటూ ఉంటే, మీ అక్క కోసం ముద్దు పెట్టావు, మరి నా కోసం పెట్టవా అని జై అడుగుతాడు. తప్పకుండా పెడతాను అని చెప్పి జాను జైకి ముద్దు పెట్టబోతూ ఉంటే అప్పుడే ఎవరో కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు. జై వెళ్ళి తలుపు తీస్తాడు. అప్పుడు ఆఫీసర్ సంధ్య లోపలికి వస్తూ ఉంటుంది. హాయ్ అండి, నా పేరు సంధ్య, నేను ఈ కాలనీకి ఈరోజే కొత్తగా వచ్చాను అని చెప్పి సంధ్య చెప్పడంతో జై తనని సీసీటీవీ ఫుటేజ్లో చూసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. తనని చూస్తూ ఉంటే ఆఫీసర్ లాగా అనిపిస్తుంది, కానీ కాలనీలోకి కొత్తగా వచ్చానని అంటుందేంటి, తనతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జై అనుకుంటాడు. తర్వాత సంధ్య, నేను ఉదయం మిమ్మల్ని పరిచయం చేసుకోవడానికి వచ్చాను, మీరెవరు ఇంట్లో లేరా, బయటకు వెళ్ళారా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదండి నేను ఇంట్లోనే ఉన్నాను అని చెప్పి జాను అంటుంది. మరి డోర్ లాక్ వేసిందేంటండి, నేను చాలాసేపు డోర్ కొట్టాను, ఎవరూ తీయకపోయేసరికి వెళ్ళిపోయానని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, ఈవిడెవరో కానీ నా గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టుగా ఉంది, ఎందుకైనా మంచిది జానుని తనకి దూరంగా ఉండమని చెప్పాలి అని మనసులో అనుకుంటాడు. ఎక్స్క్యూజ్ మీ, ఇక మీరు బయలుదేరితే మేము డోర్ వేసుకుంటాం అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను, అదేంటండి ఇంటికొచ్చిన ఆవిడ్ని అలా వెళ్ళిపోమ్మంటున్నారు అని చెప్పి సంధ్య గారు, కాఫీ తాగుతారా, రండి కూర్చోండి, నా పేరు జాను, మా హస్బెండ్ పేరు జై, మాకు పెళ్లి జరిగి మూడు రోజులే అవుతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. Nice to meet you. Coffee లాంటివి ఇప్పుడేమీ వద్దులేండి, నేను ఈ పక్కనే ఉంటాను కదా, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, అప్పుడు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుదాం అని చెప్పి సంధ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జై తన వైపు కోపంగా చూస్తూ, జాను ఆవిడ్ని చూస్తూ ఉంటే ఏదో తేడాగా ఉంది, తనతో ఫ్రెండ్షిప్ చేయకు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి సార్ అలా అంటున్నారు? ఆవిడ చూడటానికి చాలా పద్ధతిగా మంచావిడలాగే ఉన్నారు కదా, ఎందుకు ఆవిడతో ఫ్రెండ్షిప్ చేయొద్దంటున్నారు? ఇంట్లో ఉండి ఉండి ఉదయం నుండి సాయంత్రం వరకు నాకు ఒకటే బోరు కొడుతుంది, నేనే ఇరుగు పొరుగు వాళ్ళను పరిచయం చేసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటే, నో జాను వద్దు, నువ్వు ఎవరితోనూ పరిచయం చేసుకోవద్దు, నీకు బోరు కొడితే టీవీ చూడు, ఇంకా బోరు కొడితే మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, లేదంటే నాతో ఫోన్లో మాట్లాడు, అంతేకాని అలా ఇరుగు పొరుగు వాళ్ళతో కమ్యూనికేషన్ నీకు అవసరం లేదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంత మంచి వాళ్ళేమీ కాదు, వాళ్ళు నీకు నా గురించి ఏవేవో చెప్పొచ్చు, మన మధ్య డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి జై అనడంతో అలాగే అండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. తర్వాత జాను జై చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ, ఇదేంటి ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడొద్దని జై సార్ ఎందుకంటున్నారు, మాట్లాడితే ఏమవుతుందో అని చెప్పి జాను అనుకుంటుంది. ఇక తర్వాత జై తర్వాత రోజు ఉదయాన్నే మళ్ళీ తన ఫింగర్ ప్రింట్తో డోర్ లాక్ చేసి బయటకు వెళ్ళిపోతాడు. జై వెళ్ళడం గమనించిన సంధ్య వెంటనే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ డోర్ లాక్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక టెక్నాలజీని ఉపయోగించి ఆ డోర్ లాక్ ఓపెన్ చేస్తుంది. లోపలికి వచ్చేసరికి జాను తల స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటుంది. హాయ్ సంధ్య గారు అని చెప్పి జాను పలకరిస్తూ ఉంటే అప్పుడు సంధ్య జానుని బయటకు తీసుకుని వెళ్ళి, జాను గారు మీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, మీరు పెళ్లి చేసుకున్న జై మంచివాడు కాదు అని అంటూ ఉంటే, ఏంటండి ఇది, అచ్చం మా ఆయన చెప్పినట్టుగానే చెప్తున్నారు, ఆల్రెడీ ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడొద్దని తన గురించి చెడుగా చెప్పి మా ఇద్దరి మధ్య గొడవలు పెడతారని మా ఆయన నాకు చెప్తూనే ఉన్నారు, ఆయన అన్నట్టుగానే మీరు సార్కి నాకు గొడవలు పెట్టేలాగా ఉన్నారే అని చెప్పి జాను అంటూ ఉంటే, లేదు జాను నేను చెప్పేది నిజం, కావాలంటే నా విజిటింగ్ కార్డ్ చూడు, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని, జైకి ఆల్రెడీ ఇదివరకే పెళ్ళైంది, ఆ అమ్మాయి అనుమానాస్పదంగా చనిపోయింది, తనని జయ్యే చంపేసి సూసైడ్గా క్రియేట్ చేశాడని చెప్పి అప్పట్లో ఆ అమ్మాయి పేరెంట్స్ మాకు కంప్లైంట్ ఇచ్చారు. కానీ జై ఎంతో తెలివి కలవాడు అవ్వడంతో ఆ అమ్మాయిని హత్య చేసినట్టుగా ఎటువంటి ఆధారాలు లేకుండా జాగ్రత్త పడ్డాడు. వాళ్ళకి ఐదేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఆ ఐదేళ్ల కొడుకుని భార్య చనిపోగానే జై ఆశ్రమంలో పడేశాడు. జై మొదటి వైఫ్ వాళ్ళ పేరెంట్స్ కూడా ప్రస్తుతం చనిపోయారు. ఆ అబ్బాయి అనాథాశ్రమంలోనే ఉంటున్నాడు. అలా జై తన కన్న కొడుకును కూడా పట్టించుకోకుండా ఎంతో క్రూరంగా వ్యవహరిస్తూ ఇప్పుడు మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి సంధ్య జరిగింది మొత్తం కూడా జానుకి వివరిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.